నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో అన్ బాక్సింగ్ వీడియో ఒకటి పోస్టింగ్ చేస్తున్నానండి. వీళ్ళు మనకి యూట్యూబ్ ఛానల్ నుంచి పరిచయం అయ్యి ఈ శారీ అనేది పర్చేస్ చేయడం జరిగింది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని మనకి మెసేజ్ కూడా చేశారు. సో వీళ్ళకి ఆర్డర్ ఫైవ్ డేస్లోనే వెళ్ళిపోయింది. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. ఇది కస్టమర్కి రీచ్ అయిన రియల్ ఓపెనింగ్ వీడియో అనమాట. శారీ ప్యాటర్న్ వచ్చేసరికి chiffon georgette weightless saree with dola print kalamkari sarees. ఇది వచ్చేసరికి షిఫాన్ శారీ, చాలా వెయిట్లెస్గా ఉంటుందన్నమాట. శారీ కట్టుకున్న కంఫర్టబుల్గా ఉంటుంది. ఏజ్ లిమిట్ లేదండి ఈ శారీస్. స్పెషల్లీ డోలా సిల్క్స్లో మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో కూడా ఉన్నాయండి డోలా సిల్క్స్ ప్యాటర్న్లో. ప్రజెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ ఏంటంటే కలంకారీ. ఈ కలంకారీ థీమ్ శారీస్ చాలా పాపులర్ అయినాయండి. సో మనకి కాటన్లో వచ్చినాయి, సిల్క్లో కూడా వచ్చినాయి, ప్లస్ డోలాలో కూడా వచ్చినాయండి. కలంకారీ సూపర్గా ఉంటుంది. శారీకి వచ్చేసరికి మనకి డబల్ గర్ల్స్ ఉంటారనమాట. శారీ మీద డబల్ గర్ల్స్ ఉంటారు. ఒక గర్ల్ వచ్చేసరికి మనకి డోలు వాయిస్తూ ఉంటారు, ఇంకొక గర్ల్ వచ్చేసరికి మనకి వీణ పట్టుకొని ఉంటారు. సో చిన్న చిన్న బుటీస్ కూడా ఉన్నాయండి శారీలో. అదేంటంటే టూ రోజెస్, టూ గర్ల్స్ ఉన్నారు కాబట్టి టూ రోజెస్ ఉంటాయి. శారీ అయితే సూపర్గా ఉంటుంది. కావాలి అనుకుంటే.